హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో చూడగానే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది కొంతమందికి వెళ్తుందండి, లేకపోతే అక్కడనే ఉండిపోతుంది. చాలామంది చూస్తున్నారు కానీ మధ్యలో అసలు లైకే చేయడం లేదు. ప్లీజ్ నేనైతే మీకు విన్నపంగా అడుగుతున్నానండి, లైక్ అయితే చేయండి ప్లీజ్. మీకోసం నేను ఇంకా నాకు మోటివేషనల్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, ఇంకా మంచి మంచి వీడియోలు చేద్దాము అని నాకు అనిపిస్తుంది. ఇది ఒక జనరల్ రీడింగ్ అండి. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు, మీకు డీటెయిల్స్ అయితే అందబడతాయి. మీరు ఒక క్వశ్చన్ అడగాలనుకున్నా ఓకే, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా చెప్పండి ఇలాంటిది ఒకటి ఉందని. ఒకవేళ చూడండి, ఇప్పుడు మీ పర్సన్ అనే కాదు, మీ ఇంట్లో బ్రదర్ మ్యారేజ్ గురించి, లేకపోతే మీరు హౌస్ కట్టాలనుకుంటున్నారు, ఫైనాన్షియల్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ ఏ ఉన్నా మీరు ఈ టారో రీడింగ్ ద్వారా తెలుసుకోవచ్చండి. ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ విషయంలో మీ పర్సన్కి మీకు మధ్య మీ లవ్ విషయంలో అసలు ఈ థర్డ్ పార్టీ అనేది ఎంతవరకు ప్రమేయం ఉంది అంటే, థర్డ్ పార్టీ అది ఎలాంటిదైనా కావచ్చండి. మీకు ఫ్యామిలీ అదే మీకు అడ్డుపడుతున్న ఫ్యామిలీ, మీ మ్యారేజ్కి ఒప్పుకోకపోయినా, మీ కమిట్మెంట్కి అడ్డుపడుతున్న ఫ్యామిలీ అని సేవ్ వస్తున్నాయో, ఫ్యామిలీ అవ్వచ్చు, క్యాస్ట్ అవ్వచ్చు, ఏజ్ అవ్వచ్చు, లేకపోతే ఒక రొమాంటిక్ అదే ఎవరైనా ఒక వ్యక్తి ఉండొచ్చు మీ మధ్య, లేకపోతే చెప్పుడు మాటలు చెప్పుకునే కొందరు వ్యక్తులు పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉండొచ్చు. ఏదైనా ఇవన్నీ థర్డ్ పార్టీ కిందకు వస్తాయండి. ఇక్కడ నేను ఏంటి అనేది అయితే చూస్తాను. మీ వ్యక్తికి మీకు థర్డ్ పార్టీ యొక్క ప్రమేయం ఎంతవరకు ఉంది అనేది అయితే చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి నా వ్యూవర్స్కి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎంతవరకు ప్రమేయం ఉంది అసలు వీళ్ళ లవ్ కనెక్షన్లో? ఎవరైతే నా వ్యూవర్స్ చూస్తున్నారో నా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్కి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎంతవరకు ప్రమేయం అవుతుంది, ఎంతవరకు అసలు ఉంది ఈ థర్డ్ పార్టీ అనేది చెప్పాలి అనుకుంటున్నాను యూనివర్స్. వీళ్ళు ఎవరైతే నా వ్యూవర్స్ ఉన్నారో నా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్కి వీళ్ళిద్దరికి మధ్య థర్డ్ పార్టీ ప్రమేయం ఎంతవరకు ఉంది అనేది అయితే నాకు చెప్పండి universe. Okay, Seven of Swords, Seven of Cups, Hanged Man, Hermit, the Moon, King of Swords, Hierophant, Nine of Swords. ఇక్కడ ఇదిగోండి వచ్చేసాయి. ఇంకేంటి, థర్డ్ పార్టీ అనగానే థర్డ్ పార్టీకి సంబంధించినవే వచ్చేసాయి. ఓకేనండి. మీ మీ వ్యక్తికి మీకు అసలు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎంతవరకు ప్రమేయం ఉంది అనేది అయితే నేను చెప్పబోతున్నాను. ఇక్కడ మోస్ట్లీ అన్ని కేటగిరీస్ వచ్చేసాయండి. ఇక్కడ ఏంటంటే ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మదర్, ఫాదర్, లేకపోతే ఒక అంటే పెద్ద, మీకన్నా ఒక పెద్ద వాళ్ళు ఉంటారు కదా, అంటే గ్రాండ్ ఫాదర్, ఆ గ్రాండ్ మదర్, అలాంటి వాళ్ళ నుండి కూడా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్కి అయితే చాలా ఇబ్బందులు సృష్టిస్తున్నారు వీళ్ళు అని చెప్పొచ్చండి. కొందరైతే మీ అత్తలు కావచ్చు, మీ మామలు కావచ్చు, ఎవరైనా మదర్ ఎనర్జీ కూడా వస్తుందండి. ఒక ఫాదర్ అంటే మీ మామయ్య, నాన్న, ఒక అన్నయ్య, తమ్ముడు, బ్రదర్స్, సిస్టర్స్, చాలామంది ఇంటర్ఫీర్ అయి ఉన్నారు మీ విషయంలో అనేది కూడా చూపిస్తుందండి. ఖచ్చితంగా మీ ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా కనిపిస్తుందండి. అలాగే మదరు, సిస్టర్ అన్నీ కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఈ ఫ్యామిలీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. అంటే అదే మదరు ఫ్యామిలీ అంటేనే మదరు వాళ్ళనమాట. ఇక్కడ ఖచ్చితంగా థర్డ్ పార్టీ విషయం అయితే మీ ఇద్దరి మధ్య మీకు బాగా సఫరేషన్ అనేది ఇచ్చిందండి. ఇది నాకు చాలా బాగా అర్థమవుతుంది. మీరు చాలా డిప్రెషన్లో ఉన్నారు. అసలు మీకు ఏం చేయాలో తెలియట్లేదు. ఇంకో విషయం ఏంటంటే మీరు బాగా స్ట్రక్ అయిపోయి ఉన్నారండి. ఈ థర్డ్ పార్టీ అలా చేసిందనమాట. మీ ఆలోచనలు ఏంటంటే ముందుకు వెళ్ళట్లేదండి. మీకు ఒక ఆలోచన అయితే ఉంది మీ జీవితం పైన కానివ్వండి, మీ భాగ్యస్వామితో అవ్వచ్చు, మీ మనసులో ఉండే పర్సన్ గురించి కావచ్చు, వాళ్ళతో ఇలా హ్యాపీగా ఉండాలి అని కానీ, వాళ్ళతో జీవితం పంచుకోవాలి అని కానీ, వాళ్ళతో మాట్లాడాలని కానీ మీకు ఉంది, ఆ వ్యక్తికి ఉంది. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ ప్రమేయం ఉండడం వలన ఏమవుతుందంటే అక్కడ వాళ్ళు బాధపడుతున్నారు, ఇక్కడ మీరు బాధపడుతున్నారు. వాళ్ళు ఏంటంటే జస్ట్ సీ అన్నట్టు చూస్తూ ఉండడం తప్పించి బాధ్యతలు మీరు ఇంపార్టెంటే, మీరనే వాళ్ళు వాళ్ళకి ఇంపార్టెంటే, కానీ అంతకన్నా ఎక్కువ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి ఇక్కడ.
ఇక్కడ మీకు మీ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మీ థాట్స్ అయితే చచ్చిపోయాయి అన్నట్టు చెప్పొచ్చు. మీ థాట్స్ కూడా ఏం బాగాలేవండి. మీకు ఎలా అనిపిస్తుందంటే ఒక్కొక్కసారి అసలు ఈ జీవితం ఎందుకు జీవించాలి, మీరు ఒక వెలుగు చూడలేకపోతున్నారండి. అంటే మీకు జరిగిన ద్రోహం, మీకు చేసిన అపనమ్మకం, మీకు చేసిన నమ్మక ద్రోహం, అవన్నీ మీకేంటంటే వెలుగుని చూడలేకపోతున్నారండి మీరు. మీ పక్క వాళ్ళు అసలు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేది కూడా మీకు అర్థం కావట్లేదండి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, అరే నేను ఇప్పుడు ఏం చేయాలి, ముందుకు వెళ్తే గొయ్యి, వెనక్కి వెళ్తే నుయ్యి అన్నట్టు పరిస్థితి మీది ఉందన్నమాట. ఇక్కడ మీరు చాలా లోన్లీనెస్గా అయితే ఉన్నారు. వాళ్ళు కూడా అంతేనండి, వాళ్ళు అక్కడ ఉన్నారు కానీ వాళ్ళు ఏంటంటే సాక్రిఫైస్ చేయాల్సి వస్తుందన్నమాట. అంటే ఏదో వదిలించుకుందాము అని అయితే ఈ వ్యక్తి వదిలించుకోలేదండి, సాక్రిఫైస్ చేయాల్సి అయితే వచ్చింది. అది ఫ్యామిలీ కోసం, థర్డ్ పార్టీ కోసం, ఒక తన రొమాంటిక్ థర్డ్ పార్టీ కోసం అనేది అయితే ఇక్కడ నేను చెప్తాను. ఖచ్చితంగా వీళ్ళు సాక్రిఫైస్ అయితే చేస్తున్నారు, వాళ్ళకి ఇష్టం లేకపోయినా అటువైపే ఎక్కువగా రిఫరెన్స్ అనేది చేస్తున్నారనమాట. అటువైపే న్యాయం చేయగలుగుతున్నారు, ఇటువైపు న్యాయం చేయలేకపోతున్నారు. జస్ట్ వీళ్ళన్నీ చూస్తున్నారు, చేస్తున్నారండి, తెలుసండి వీళ్ళకి నేను వీళ్ళకి ద్రోహం చేశాను, మీకు ద్రోహం చేశాను అనేది కూడా వీళ్ళకి ఏంటంటే మనసు చాలా గుంజుతుందండి. వీళ్ళు చాలా ఒంటరిగా ఎక్కడో ఒక దగ్గర కూర్చొని మీ గురించి ఆలోచించడం, అరే నేను వీళ్ళకి ఇలా చేసి ఉండకూడదే అనే బాధ అయితే వీళ్ళకు ఉందండి. మీ యొక్క పర్సన్స్ని వీళ్ళు ఏంటంటే చాలా కట్టడి చేశారు అని చెప్పొచ్చండి. వాళ్ళు ముందుకి తీసుకెళ్ళట్లేదు, ఇటువైపు వెనక్కి రానివ్వటం లేదండి. వీళ్ళని బాగా వాళ్ళ దీంట్లో గుప్పెట్లో పెట్టుకున్నారు ఈ వ్యక్తిని అన్నట్టు చూపిస్తుందండి. వీళ్ళ మాట వీళ్ళు ఎక్కడైతే ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంట్రోల్ పూర్తిగా వాళ్ళ కంట్రోల్లోకి అయితే వీళ్ళు వెళ్ళిపోయారండి. వీళ్ళకి మరి ఏం దారి లేకపోతుందనమాట. ఒక డెడ్ లైన్ స్థితిలా ఉంది, ముందుకి వెళ్ళలేక వెనక్కి రాలేక అక్కడ బాగా గ్రిప్లో పెట్టుకున్నారండి. ఇది బయటికి రావడానికి కూడా వీళ్ళకి అసలు దొరకడం లేదు, ఛాన్సే దొరకడం లేదు వీళ్ళకి. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ వ్యక్తి అనేవాళ్ళు అసలు ట్రాప్ అయిపోయారు, స్ట్రక్ అయిపోయారు అని కూడా చెప్పొచ్చండి. ఇక్కడ బాబా వీళ్ళు బాగా ట్రాప్ అయిపోయి స్ట్రక్ అయిపోయి ఉన్నారు. వీళ్ళ బాధను అసలు వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. ఏదో వీళ్ళ పనుల కోసం ఈ థర్డ్ పార్టీ ఏదైతే అవసరాల కోసం వీళ్ళని వాడుకోవడం అలాంటివి అయితే జరుగుతుందండి. వీళ్ళు బాగా థర్డ్ పార్టీ, ఈ థర్డ్ పార్టీ అనేవాళ్ళు మీ పర్సన్ని బాగా వాడుకుంటున్నారు అని చెప్పొచ్చు. మీ పర్సన్ అయితే నా బాధ ఎవ్వరికీ అర్థం కావట్లేదు, వీళ్ళలో వీళ్ళు ట్రాప్ అయిపోయారండి. వీళ్ళకి చాలా కష్టంగా ఉంది. అసలు నేను ఇందులో నుంచి బయటికి రాగలనా, వీళ్ళ నుంచి బయటికి రాగలనా, నన్ను ఇలా ట్రాప్ చేశారే, నేను స్ట్రక్ అయిపోయి ఉన్నానే, అసలు నాకు ఏం చేయాలో తెలియటం లేదే అని మీ పర్సన్ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారండి. వీళ్ళకి ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు ఈ సంసారాలు అవ్వచ్చు, ఈ ప్రేమలు అవ్వచ్చు, ఏమైనా కానీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు, అసలు ఇవేమీ వద్దు లైఫ్లో, వీళ్ళకి జీవితం మీదే విరక్తి పుడుతున్నట్టు అని అనిపిస్తుంటుందండి. చెప్పాను కదా, ట్రాప్ అయిపోవడం అంటే అంతేనండి. వీళ్ళు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో మీ మధ్య, ఆ సిచ్యువేషన్లో వీళ్ళు బాగా ట్రాప్ అయిపోయారండి. ఇంకొకటి ఏంటంటే ఈ వ్యక్తి విషయంలో ఇంకోటి చెప్పనా, ఈ వ్యక్తి అసలు యాక్చువల్లీ వాళ్ళు యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని అంటే అయిపోద్దండి. ఈ వ్యక్తి అనుకోవాలి కానీ అయిపోద్ది. కానీ ఈ వ్యక్తికి థర్డ్ పార్టీ చేసిన ఈ ట్రాప్ ఉంది చూశారు, ఈ ట్రాప్లో ఏంటంటే వాళ్ళు ముందుకి రాలేకపోతున్నారనమాట. వీళ్ళు రాగలరు, బయటికి రాగలరు, కానీ అక్కడ బయటికి రాలేనంతగా ఇరుక్కుపోయినట్టు నెగిటివ్ మైండ్ సెట్లో ఎక్కువగా వీళ్ళ మైండ్ సెట్టే బాగాలేదనమాట. ఈ థర్డ్ పార్టీ అనే వ్యక్తి కూడా, ఇది ఇక్కడ నాకు mother, third party, romantic third party అన్నీ కనిపిస్తున్నాయండి. యాక్చువల్లీ ఫాదర్ అవ్వచ్చు, బ్రదర్ అవ్వచ్చు, ఎవరైనా మీ ఫ్యామిలీ ఇష్యూస్ అయితే చాలా కనిపిస్తున్నాయండి మీ ఇద్దరి మధ్య. వీళ్ళు చెప్తున్నాను కదండి, వెనక నుయ్య ముందుకి నుయ్య వెనక్కి గొయ్య అన్న పరిస్థితిలో ఈ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్కి ఉందండి. మీరు అంతే, యాంగ్జైటీ, ఫియరు మీకు అలానే అనిపిస్తుంది. మీకు అనిపిస్తుంది ఏదైతే ఇప్పుడు ట్రామా మీకు కూడా అంటే వాళ్ళకి అలా ఉందంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది మీకు అలానే ఉంటుంది కదా. మీరు సేమ్ అదే ఫేస్ చేస్తుంటారు యాక్చువల్లీ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. మీరేటంటే ఇప్పుడు వరకు పడి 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 ఈ ట్రామా అంతా పడి మీకేమనిపిస్తుంది అంటే ఈ ట్రామా నుండి బయటకు వచ్చేయాలి నేను. మీకు ఏంటంటే బయటపడి మీకు అలానే అనిపిస్తుంది అనుకో, సేమ్ అలానే అనిపిస్తుంది. అంటే ఇవన్నీ ఏమొద్దు, ఎంతకని ఇలానే వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటాము, ఎప్పటికీ ఆ వ్యక్తి డిసిజన్ తీసుకోలేకపోతే ఈ ట్రామా ఇదంతా నాకు అవసరమా, నేను ఎక్కడికో వెళ్ళిపోతాను, నా బతుకు నేనేదో చూసుకుంటాను, నేను వెలుగుని వెతుక్కుంటాను అన్నట్టు మీకు అనిపిస్తున్నా మళ్ళీ ఆ చీకట్లోనే మీరు కూడా ఉండిపోతున్నారండి. మీకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎంతకని ఇదంతా భరిస్తాము అనేసి మీకు అనిపిస్తుంది. కానీ మీరు ఆ వెలుగుని వెతకాలి, చూస్తాను, నా దారి నేను చూసుకుంటానని మీకు ఒక్కోసారి అనిపిస్తున్నా మీ వల్ల అయితే కావడం లేదు. మీరు ఈ ట్రామా ఫేస్ చేస్తున్నారు. నేను ఒకటైతే చెప్పగలనండి, మీ పర్సన్కి అయితే ఈ థర్డ్ పార్టీ అనేవాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారండి. చాలా అసలు వాళ్ళు పెట్టే వాళ్ళు తిట్టే తిట్లు కానివ్వండి, చెప్పే మాటలు కానివ్వండి, వాళ్ళు గడుసుగా దురుసుగా మాట్లాడే తత్వం కానివ్వండి, వీళ్ళు పాపం చాలా అబ్యూజ్ చేస్తున్నారండి మీ పర్సన్స్ని. మీ పర్సన్ అయితే అవి తట్టుకోలేకపోతున్నారండి. ఎంత గిల్టీ ఫీలింగ్ అంటే అసలు నేను ఈ థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రియారిటీ ఎందుకు ఇస్తున్నాను, ఇలాంటి వ్యక్తి కోసం అసలు నేను ఇప్పుడు న్యాయము ధర్మం అంటూ ఈ వ్యక్తి కోసం ఇలా ఉండడం ఎంతవరకు కరెక్టు, నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళిపోతే బాగుండు, నా పర్సన్తోనే అప్పుడులా హ్యాపీగా ఉంటే బాగుండు, అసలు ఈ రిలేషన్షిప్, ఈ థర్డ్ పార్టీ రిలేషన్షిప్తో అసలు ఉండాలనే వీళ్ళు కనిపించడం లేదండి. అది ఫ్యామిలీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళైతే హ్యాపీగా లేరు. ఈ కార్డు చూస్తే వాళ్ళ అసలు స్వార్డ్స్ అనేవే వాళ్ళ ఫిజికల్ స్ట్రెంగ్త్ని, మైండ్ని చూపిస్తాయండి. యాక్చువల్లీ చెప్పాలంటే వీళ్ళ మైండ్ అసలు ఏం బాగాలేదండి, వీళ్ళ ఆలోచన తీరే ఏం బాగాలేదు, అందుకే కదా ఇంత కన్ఫ్యూజన్గా ఉన్నారు. ఈ కార్డ్ చూస్తుంటే వీళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీని రాంగ్గా సెలెక్ట్ చేసుకొని నేను వెళ్ళిపోయాను, నేను ఇప్పుడు మీతోనే ఉండుంటే నా లైఫ్ బాగుండేది, నేను అటా ఇటా అని రెండు చాయిస్లు చేసుకొని ఒక రాంగ్ డిసిజన్ తీసుకున్నాను, నాకు అందుకే నాకు ఈ తగిన శాస్త్రి జరగాల్సిందే అన్న వేలో అయితే ఈ వ్యక్తి చాలా బాధపడుతున్నారండి. వీళ్ళకి చాలా ఘోరంగా అయితే గిల్ట్ ఫీలింగ్ అనేది మీ మీద అయితే వచ్చింది. అర్రే ఇంత మంచి వ్యక్తిని నేను అసలు అబ్యూజ్ చేశానే, వీళ్ళని ఒక ఆప్షన్ లాగా పెట్టేసి నేను ఈ థర్డ్ పార్టీని కోరుకుంటే వీళ్ళు వచ్చి నన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు, వీళ్ళ మాట సాగట్లేదండి అక్కడ. వీళ్ళ అవసరాల కోసం, వీళ్ళ బ్యూటీ కోసం, వీళ్ళ అందంగా తయారవడం కోసం, వీళ్ళ నగలు వాటెవర్, వీళ్ళకి ఇచ్చే స్తోమత లేకపోయినా అవే కావాలని పట్టుబడడం. ఇప్పుడు ఇతనికి ఇప్పుడు వీళ్ళకి కారు కొనే స్తోమత ఉండదు, కానీ వాళ్ళ సొంత నిర్ణయాల కోసం, వాళ్ళ బ్యూటీ కోసం, వాళ్ళ లగ్జరీ కోసం అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టించేసి వీళ్ళకి లగ్జరీ లైఫ్ కావాలన్నట్టు వీళ్ళు లేనిది ఎలా తేగలరో చెప్పండి.
అలా మనీ కోసం కానివ్వండి, ఏదైనా కానీ బాగా హెరాస్మెంట్ చేస్తున్నారండి ఈ వ్యక్తికి. ఈ వ్యక్తి మళ్ళీ ఎలా అనుకుంటున్నారంటే అసలు యాక్చువల్లీ రాంగ్ స్టెప్ వేశాను అని వ్యక్తికి అయితే తెలుస్తుందండి, తెలుస్తుంది. కానీ అసలు ఏమంటారు, ఈ పర్సన్తో ఏదైతే ఉందో, ఈ థర్డ్ పార్టీ పర్సన్తో వాళ్ళకే నేను న్యాయం చేయగలుగుతున్నాను, చూస్తూ ఉండడం తప్పించి మీకు నేనేమి చేయలేకపోతున్నాను అనే ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. అర్రర్రే, నేను ఆ థర్డ్ పార్టీకే ఇంపార్టెంట్ ఇచ్చి వీళ్ళకి ఇంపార్టెంట్ ఇవ్వలేదే, నేను నాకు తగిన శాస్త్రి జరగాల్సిందే అన్నట్టు చాలా బాధపడుతున్నారు. ఒకటి చెప్పాలంటే ముఖ్యంగా ఒకే లైన్లో ఈ వ్యక్తికి అయితే బతకాలి అని అయితే లేదండి. ఎందుకు ఇలా అంటున్నాను అంటే వీళ్ళు ఈ థర్డ్ పార్టీ అనే దగ్గర వీళ్ళకి మనసు ప్రశాంతంగా లేదు, వీళ్ళు చాలా అబ్యూస్ చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ థర్డ్ పర్సన్ అనేసి వెళ్ళిన ఈ వ్యక్తికి ఆ థర్డ్ పర్సన్కి కూడా వేరే అఫైర్స్ ఉండడం అనేది తెలియడము ఏదో జరిగిందండి. బాగా వీళ్ళు కూడా చాలా చీటింగ్ చేశారు వీళ్ళని. మిమ్మల్ని వీళ్ళు చీటింగ్ చేసినట్టు వాళ్ళు కూడా వీళ్ళని చీటింగ్ చేస్తున్నారు. అది మనసు పరంగా అవ్వచ్చు, ఒక డబ్బుల విషయంలో, మనీ విషయంలో కావచ్చు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ మనసుని గాయపరుస్తున్నారు అన్నట్టు చెప్పొచ్చు. మెంటలీగా, ఫిజికల్గా బాగా వాడుకుంటున్నారండి. వీళ్ళకంతా అసలు ఉన్నారంటే ఉన్నారే కానీ వాళ్ళకైతే ఎటువంటి యూజు ఇవ్వటం లేదు. అసలు వాళ్ళకి ఒక నేము ఫేము ఏం లేదు అక్కడ. వీళ్ళ హవానే నడుస్తుందనమాట. చాలా డిప్రెషన్లో, బాధలో అయితే ఉన్నారండి వీళ్ళు. ఒక వెలుగైతే చూడలేకపోతున్నారు. మీకైతే అనిపిస్తుంది ఎంతకాలం ఇలానే ఆ వ్యక్తి రారేమో, ఎంతకాలం ఇలానే వెయిట్ చేసుకుంటాం, ఇది నా కర్మేమో అంటూ మీరు ఏడ్చుకుంటూ తల బాదుకుంటూ మీకు తలనొప్పులు, ఫిజికల్గా మీరు ఇప్పుడు బాగా ఆలోచించారంటే మీకు ఫిజికల్గా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదండి. బాగా ఆలోచించి బాధపడ్డారంటే తినడం కూడా తినాలని అనిపించదు కదా ఆ వ్యక్తి గుర్తొస్తే. అలా అనమాట. మీరేంటంటే టైంకి తినడం లేదు, నిద్రపోవటం లేదు, నాకే ఎందుకు ఇలా జరగాలి, ఈ థర్డ్ పర్సన్ ఉంది అని తెలిస్తే నా జీవితంలోకి ఎందుకు మరి రావాలి, కనీసం ఒక కాల్ మెసేజ్ మాట్లాడి ఎలా ఉన్నావు అని అడిగినా సరిపోతుంది కదా, ఎందుకు నా బాధ అర్థం కావడం లేదు, నాకు నేనేమైనా జీవితాంతం ఉండమని అడుగుతున్నానా అన్నట్టు మీకు అనిపిస్తుంది. మీరు జీవితాంతం ఉండమని కొందరు అడుగుతున్నారు. ఇక్కడ నేను ఎక్స్ట్రా మ్యారేజ్ అఫైర్ కూడా కనిపించింది కాబట్టి ఈ వర్డ్ చెప్తున్నానండి. వాళ్ళు ఏం కోరుకుంటారు, మీ నుండి నాకు ఒక కాల్ మెసేజ్ చాలు, ఎలా ఉన్నావని 1 మంత్కి అడిగినా చాలు అన్నట్టు మీరు ఆలోచిస్తున్నారు. వాళ్ళేమో అలా మెసేజ్ చేయడానికి కూడా వాళ్ళకి భయం అనమాట. చెప్తున్నాను కదా, వీళ్ళు యాక్షన్ తీసుకుంటే యాక్చువల్లీ అవుద్ది, కానీ ఆ యాక్షన్ లేనంతగా నెగిటివ్గా వాళ్ళ మైండ్ అనేది డెడ్ అయిపోయిందండి. వీళ్ళకి మరి అవకాశం లేదనమాట. అంతగా ఇది థర్డ్ పార్టీ అట్లా బిహేవ్ చేస్తుంది ఆడ. వీళ్ళందుకే ఏంటంటే చూసి నువ్వు చూసినట్టే వదిలేయడం అలా చేస్తున్నారు. మీకు ఏ ఆన్సర్ ఇవ్వకుండా ఏం చేయట్లేదు. కానీ వీళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారండి ఖచ్చితంగా. ఈ వ్యక్తి చూస్తున్నారు, ఈ వ్యక్తికి అంతా తెలుసు, మీ విషయంలో ఏం జరుగుతుందో తెలుసు, మీ విషయంలో ఏమీ చేయకపోతున్నందుకు మీరు ఎంత లోన్లీగా ఉన్నారు, ఎంత బాధగా ఉన్నారని తెలుసు. నా పరిస్థితి అలానే ఉంది అని చెప్పుకోలేని పరిస్థితి. కానీ ఈ వ్యక్తికి కూడా మీరు ఎలా బాధపడుతున్నారు ఈ సిచ్యువేషన్లో, వాళ్ళు అంతే బాధపడుతున్నారు. నేను రాంగ్ స్టెప్ వేశాను, నాకు 2 ఆప్షన్స్ లాగా ఇటా అటా అంటే నేను రాంగ్ స్టెప్ వేశాను అనేది ఈ వ్యక్తి అనుకుంటున్నారండి. ఇది ఎంతవరకు రెజినేట్ అయిందో నాకు తెలీదు. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.